ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సాధారణంగా చిన్నపిల్లలకు స్కూళ్లకు సెలవులు వస్తే చాలు ఆటపాటలతో సంతోషంగా ఆనందంగా గడపాలని ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో పిల్లలు పార్కులకు తదితర ప్రదేశాలకు వెళ్లి ఆటపాటలతో ఆనందంగా గడపాలని కోరుకుంటారు. నేడు ఆదివారం స్కూలుకు సెలవు కావడంతో మా ముద్దుల మనవరాలు స్నిగ్ధ దివ్యాoక్షి ఆటపాటలతో మమ్మలను అలరించిందని Mitra news channel CEO MV Ramana అన్నారు.
कासे की थाई बल चांद को सिक्का, चांद को सिक्का, मैं तेरी रानी तू मेरो हुकुम को इक्का, हाँ बल हुकुम को इक्का। ना हीरो ना धीरो ना नैनीताल की नीरो, अरे भले छु मैं और मेरी गागेरी को घेरो। कासे की थाई बल चांद को सिक्का, चांद को सिक्का, मैं तेरी रानी।
అమృతాని కన్న తీయనంట నమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరువంట అమ్మ అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. ఇట్టాంటి మంచి మొగుడుంటే ఏ పిల్లైనా మహారాణి.
అయిపోయినా?
అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నవాడు. విడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నవాడు. హో, మాట పెడుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరే సంటాడే నా సామే.
హో, ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే నీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న జన్మ నాకే తెలుసు. కోరమీసం రుబ్బుతున్న రోషమే నీకు తెలుసు, మీసమెనక ముసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు. అడవిలో పులిలా సర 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 చెలరేగడమే నీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తలవాసడమే శ్రీవల్లికి తెలుసు. సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే. హో, గొప్ప గొప్ప ఇనాములనే ఇచ్చి వేసే నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరువు. పెద్ద పెద్ద పనులు ఎట్టే చక్కబెట్టే మగాడు, వాడి చొక్కా ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళి ఎదరెందరినో ఎదిరించేది దొరగాడు, నేనే తనకి ఎదురెళ్ళకుండా బయటికి వెళ్ళరు శ్రీవాడు. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. ఇట్టాంటి మంచి మొగుడుంటే ఏ పిల్లైనా మహారాణి.